Welcome to dot news. నేను ప్రియాంక. కాపులను ఒకే చోటుకు చేర్చాలన్న పవన్ ఆశలు నెరవేరుతాయా? కాపులను ఏకం చేసే శక్తి పవన్ కుందా? వెళ్తున్న దారి సరైందేనా? కాపుల నుంచి మిశ్రమ స్పందన ఎందుకు వస్తుంది? ఆదిలోనే పవన్ను కాపులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? బహిరంగ లేఖలకు కారణమేంటి? కాపులను పవన్ విస్మరించారా? కాపుల ఆశయాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారా? ఇలాంటి ప్రశ్నలకు ఎన్నో సమాధానాలు, మరెన్నో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎంతలా అంటే పవన్ తీరును కాపు నేత ముద్రగడ పద్మనాభం బహిరంగ లేఖ ద్వారా విమర్శించకనే విమర్శించేంతగా ఉంది. అసలు పవన్ తీరును ఓవైపు ముద్రగడ, మరోవైపు హరిరామ జోగయ్య వ్యతిరేకిస్తున్నారనే చెప్పాలి. నిజానికి కాపుల తరపున వీరి ప్రశ్నలు సరైనవే. మరి సమాధానం చెప్పడంలో పవన్ అనుసరిస్తున్న మార్గం సరైందేనా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఒక విధంగా చెప్పాలంటే లేఖల ద్వారానే పవన్ కు చిర్రెత్తుకు వచ్చిందనే ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా తాడేపల్లిగూడెం జెండా సభలో పవన్ ఉగ్రరూపం చూపించారు. తనను లేఖల ద్వారా ప్రశ్నిస్తున్న వారికి ఘాటుగానే కౌంటర్ ఇచ్చారు. తన వ్యూహం తనకు ఉందని, తనను ఎవరు ప్రశ్నించవద్దనే రేంజ్లో సమాధానం చెప్పారు. ఇక పవన్ సమాధానమే కాపుల్లో చీలిక వచ్చేలా చేస్తోందనే ప్రచారం జరుగుతుంది. 24 సీట్ల వ్యవహారంలో వస్తున్న ప్రశ్నలపై పవన్ సీరియస్ అయ్యారు. ఈ విషయంలో ఏం చేయాలో తనకు తెలుసంటూ ఎవరి సలహాలు సూచనలు నాకేం అవసరం లేదని తేల్చి చెప్పారు. మరోవైపు ఎంపీ రఘురామకృష్ణంరాజు సైతం ఇదే అంశంపై కాపు నేతలకు కౌంటర్ ఇచ్చారు. అయితే కాపులను చిన్నచూపు చూసే చంద్రబాబును సీఎం చేయడం ముద్రగడకి, జోగయ్యకు ముందు నుంచే ఇష్టం లేదు. ఇదే విషయాన్ని పలుమార్లు పవన్ కు కూడా తెలిపారు. అయినా పవన్ పట్టించుకోకుండా పెడచెవిన పెట్టి చంద్రబాబును సీఎం చేయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. దీంతో పవన్ ప్రవర్తనతో విసిగెత్తిన వీళ్ళిద్దరూ జగన్ కి సపోర్ట్ చేయాలని డిసైడ్ అయ్యారని టాక్. మొత్తంగా చూస్తే తాజా పరిణామాలతో ముద్రగడకు సైతం మండినట్లుంది. పవన్ తీరును ఎండగడుతూ నొచ్చుకోకుండానే లేఖ ద్వారా కౌంటర్ ఇచ్చారు. మన కలయికను ప్రజలంతా కోరుకున్నారని, అయితే మీరే దూరం చేసుకున్నారని కౌంటర్ ఇచ్చారు. కాపుల కోసం ఎంతో చేద్దామనుకుంటే ఆ అవకాశం ఇవ్వలేదన్నారు. కేరంపూడికి వస్తానని చెప్పి ఎన్నోసార్లు మాట తప్పారన్నారు. ఇక 24 సీట్ల గురించి సైతం ప్రస్తావిస్తూ నా సహాయం మీకు అవసరం రాకూడదని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇక టీడీపీ పరపతి పెరగడానికి పవన్ కారణమంటూ తన లేఖలో ప్రస్తావించారు. మరోవైపు హరిరామ జోగయ్య సైతం పవన్ చర్యలతో దూరం అవుతున్నట్టే కనిపిస్తోంది. తాడేపల్లిగూడెంలో జరిగిన జెండా సభకు హరిరామ జోగయ్య కుమారుడు సైతం హాజరు కాలేదని తెలుస్తోంది. మొత్తంగా లేఖలతో కాపు వర్గం పవన్ పై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది.
Please subscribe dot news.